రీసెంట్గా కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి ఒక ఘటన ప్రతి ఒక్కరిని కూడా నివ్వెరపోయేలా చేస్తుంది.
హ్మ్.
ఇప్పటివరకు ఆడవాళ్ళపైన దాడులు చూస్తున్నాం, కానీ రోజుకొకటి ఏదో ఒక మూల అబ్బాయిల పైన హింసలు అవ్వచ్చు, కావాలని ప్రతీకారంగా ప్రాణాలు తీసే చర్యలు అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఇప్పుడు జరుగుతున్న ఆ సందర్భం ఏంటమ్మా?
తమిళనాడులో ఒక అమ్మాయికి, అబ్బాయికి పెద్దలు పెళ్లి కుదిర్చి పెళ్లి చేశారు. అయితే పెళ్ళైన తర్వాత దాదాపు ఒక మూడు వారాల పాటు వాళ్ళిద్దరి మధ్యన కూడా దాంపత్య జీవనం అనేది ప్రారంభమే కాలేదు.
సఖ్యత. పెళ్ళి అయింది, జస్ట్ ఫార్మాలిటీకి అంతే.
అంతే. మరి దాంపత్య జీవనం అనేది కొనసాగించకపోతే ఆ పిల్లవాడు ఊరుకోడు కదా! అతను ఎన్ని విధాలా చెప్పి చూసినా అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు. దాంతో గొడవలయ్యాయి. గొడవలయ్యాక ఈ అమ్మాయిని పుట్టింటికి పంపించేయడము, పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకోవడము, ఇవన్నీ జరగడం. తర్వాత అమ్మాయి తాలూకు పెద్దవాళ్ళు అమ్మాయికి నచ్చచెప్పి, అమ్మా నువ్వు గతంలో ప్రేమించిన ప్రియుణ్ణి మర్చిపోవాలి, నీకు మేము పెళ్లి చేశాము, ఇక మీదట నువ్వు నీ భర్తని ప్రేమించాలి, అతన్ని గౌరవించాలి, అతనితో కలిసి జీవనం గడపాలి అని శతవిధాల నచ్చజెప్పి తిరిగి మళ్ళీ కాపురానికి పంపించారు. అలా పంపించిన తరువాత అతను సంతోషపడి ఇక నాకు ఫస్ట్ నైట్ జరుగుతుంది, నా భార్య నాతో సఖ్యతగా ఉంటుంది అని ఎంతో ఆనందంగా ఉన్నాడు.
ఆనందం. కానీ భర్తకు అనుమానం ఎక్కడొచ్చిందమ్మా, వేరే పర్సన్ ఉన్నారని?
అది అంటే ఈ అమ్మాయి ఎప్పుడైతే పెళ్ళయ్యాక మరి సంసార జీవనానికి అంగీకరించాలి కదా, అమ్మాయి అంగీకరించకపోవడము, దానికి తోడు బెడ్రూమ్లో తలుపులు వేసుకొని ఉండంగా భర్త వింటుండగా వీడియో కాల్ మాట్లాడడము తన లవర్ తోటి, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చింది.
వీడియో కాల్స్. అప్పుడు అనుమానం వచ్చింది.
ఆటోమేటిక్గా అనుమానం ఉంది, కన్ఫర్మ్డ్.
ఓకే.
ఎవరో పరపురుషుడితో మాట్లాడుతోంది అంటే అమ్మాయికి పూర్వాశ్రమంలో ప్రేమ వ్యవహారం ఉంది అని అర్థమైపోతుంది కదా. అప్పుడు పెద్దవాళ్ళకి చెప్పాడు, ఈ గొడవలన్నీ జరిగాయి. మొత్తానికి అమ్మాయి మళ్ళీ కాపురానికి వచ్చింది.
అంత దానికి పెళ్లి చేసుకుంటాం ఎందుకు?
అదే అదే అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు పెళ్లి చేయడం అనేది పెద్దవాళ్ళు వాళ్ళ బాధ్యతగా చేస్తారు, కానీ పిల్లలు వాళ్ళ పోకడలు ఏ రకంగా ఉన్నాయి అనేది ఈ ఉదంతం వింటే చాలామందికి తెలిసి వస్తుంది. ఆ అమ్మాయి ఇష్టానికి వ్యతిరేకంగా వివాహం జరిపించారు పెద్దవాళ్ళు. అమ్మాయి ఎవరినో లవ్ చేసింది, ఇష్టపడింది. సరే, మళ్ళీ కాపురానికి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, అమ్మాయి పాల గ్లాసుకి బదులు చక్కగా ఒక గ్లాసు నిండా ఫ్రూట్ జ్యూస్ ఇచ్చింది. అతను ప్రేమతో భార్య ఇచ్చేసరికి సంతోషంగా తాగడం మొదలుపెట్టాడు
వెయిట్ చేసేది దానికోసం కదా, మారాలి అని. నిజంగా మారిందేమో అని అనుకున్నాడేమో.
అనుకొని తాగడం మొదలెట్టాడు. ఎప్పుడైతే ఆ జ్యూస్ తాగుతున్నాడో క్షమించండి అందిట. ఎందుకు క్షమించడం, ఆనందించాలి కానీ అన్నట్ట.
<laughs>
కాదు, మీరు తాగుతున్న జ్యూసు, జ్యూసే, పాలకు బదులు జ్యూస్ ఇచ్చావు అయితే ఏంటి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఏం లేదండి, అందులో విషం కలిపాను అని చెప్పిందట.
అబ్బా!
ఎందుకంటే చనిపోయే వ్యక్తికి తను ఎందుకు చనిపోతున్నాడో, ఎలా చనిపోతున్నాడో తెలియజెప్పాలి కదా, ఆఖరి విషయము ఆఖరి నిమిషంలో అయినా చెప్పాలి కదా, చెప్పింది పాపం.
ట్విస్టు. హ్మ్.
లేకపోతే ఆ పాపం వెంబడిస్తుంది కదా ఆవిడ్ని, అందుకని భయంతో చెప్పింది.
బతికాడా?
వెంటనే అతను ఆ తాగుతున్న గ్లాస్ కింద పడేసి, అప్పటి వరకు తాగినది గొంతులో దిగింది, ఎలాగా దిగింది, మొత్తానికి గొంతు ఇలా గట్టిగా పట్టుకొని గబగబా ఆగమేఘాల మీద హాస్పిటల్కి వెళ్ళాడు.
బిగబట్టేసుకొని ఉన్నదన్నట్టు.
వెళ్ళి అతను వైద్యం చేయించుకొని, స్టమక్ వాష్ చేయించుకొని, అతనికి ఆయుష్ బాగుంది కాబట్టి బ్రతికి బయటకు వచ్చి అప్పుడు ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చి జరిగిందంతా చెప్పాడు.
హ్మ్.
చెప్పబట్టే ప్రపంచానికి ఈ విషయము తెలిసింది. అమ్మాయిలు ఎలా ఉన్నారంటే, అమ్మాయిలు వాళ్ళు అమ్మాయిలే కాదండి, అబ్బాయిలైనా సరే ఎవరైనా ఎవరినైనా ప్రేమిస్తే తల్లిదండ్రులు వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా ఏదైనా సంబంధం చూసి పెళ్లి చేస్తే ఎంతటి ఘాతుకానికైనా తెగబడే పరిస్థితులు వచ్చాయి అనడానికి ఇదొక ఎగ్జాంపుల్. ఇంకా నయ్యము, అతను చనిపోలేదు, అతను గట్టిపిండం కాబట్టి బతికి బట్టకట్టాడు. అదే చనిపోయి ఉంటే ఈ పిల్ల జై జైలు పాలయ్యేది, ప్రియుడితో జీవితం ఉండేది కాదు.
ఒక అమాయక ప్రాణం. విషయం బయటకు రాదు కదమ్మా! హ్మ్.
విషయం ఎందుకు బయటికి రాదండి, పోస్ట్ మార్టంలో వచ్చేస్తుంది.
పోస్ట్‌మార్టంలో వస్తుందిలే. ఆ! రైట్. రైట్.
అతను తాగిన జ్యూస్లో విషం ఉంది, అవి ఆ జ్యూస్ ఎవరిచ్చారు, భార్య ఇచ్చింది. ఆ భార్య ఇచ్చింది అంటే విషం ఎక్కడిది, ఇవన్నీ ఎంక్వైరీ పోలీస్ ఎంక్వైరీలో బయటపడతాయి.
మళ్ళీ మొత్తం.
కానీ అమ్మాయి ఎక్కడో అదృష్టం ఉంది కాబట్టి అమ్మాయి జైలు జీవితాన్ని ఏదో కొద్ది నెలలో వన్ ఆర్ టూ ఇయర్స్ వేస్తారు.
హ్మ్.
మొత్తానికి ఇలాంటి హత్యా ప్రయత్నం చేసినందుకు గాను నాకు తెలిసి ఎనిమిది సంవత్సరాలు అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు కింద జైలు శిక్ష ఉంటుంది అమ్మాయికి.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు చట్టము న్యాయము తగిన శిక్షను విధించాలి. ఇటువంటి ఆలోచనలు చేసే ఆడపిల్లలకి కూడా బుద్ధి జ్ఞానం రావాలి అంటే వాళ్ళని క్షమించకూడదు. అటువంటి ఆలోచనలు ఏ ఆడపిల్లలు మగపిల్లలు కూడా చేయకూడదు.
చాలా క్రూరం, క్రూరమా కదమ్మా!
ఏ ఎందుకండి అంతగా అతగాడు ఇష్టం లేకపోతే పెద్దలు బలవంతంగా పెళ్లి చేస్తే డైవర్స్ తీసుకోవచ్చు.
మనిషి జీవితం అంటే ఎంత చులకన. హ్మ్.
అతని ప్రాణం తీసే హక్కు అమ్మాయికి ఎవరిచ్చారు? చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోకూడదండి.